ఆ విధంగా ఉంటారు అని అంటే ఇక న్యాయ వ్యవస్థ కూడా ప్రభుత్వంతో ఏకమైపోతుంది. కాబట్టి ఇది ప్రజలందరికీ కూడాను ఎంతో విధంగా నష్టపోయేటువంటి చట్టాన్ని, ప్రజలకు అనుకూలంగా లేని చట్టాన్ని రద్దు చేయాలి. అందుకని ఈ న్యాయవాదులందరూ కూడాను ఈ విధంగా మేము సమ్మె చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితిలోకి వచ్చింది. ఈ మా సమ్మెకు సంఘీభావం ఇచ్చినటువంటి జనసేన నాయకులు నాదెండ్ల మనోహర్ గారికి అందరికీ కూడాను thanks చెప్తున్నాను. Thank you very much.
చివరిగా మరొక సీనియర్ న్యాయవాది వెల్లువెల్లి రమేష్ గారు ఇచ్చేస్తున్నారు.
నమస్తే.
న్యాయవాద మిత్రులకి, ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు నాదెండ్ల మనోహర్ గారికి, మరలా ఇతర న్యాయవాదులకు, ఇక్కడ విషయం ఏంటంటే నేను క్లియర్గా ఒకే విషయం చెప్పదలుచుకున్నాను. మా వాళ్ళందరూ కూడా ఇంకొక బ్యాడ్ ఇమేజ్ సమాజానికి వెళ్తుంది. ఏదో ప్లేడర్ల ఫీజులు పోతాయి అన్న ఉద్దేశంతో ఏదో చేస్తున్నారని వెళ్తుంది. నేను ఇదే మెసేజ్ని విలేజెస్కి వెళ్ళి డిబేట్ చేస్తే, అడ్వకేట్స్ ఒక 10 మంది ప్రతి గ్రామం వెళ్ళి డిబేట్ జరిగితే అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ప్రయోజనం ఉంటుంది తప్ప, మనం ఇక్కడ కూర్చుంటే ఒక మీరు ఎన్నన్నా మాట్లాడుకోండి ఒక బ్యాడ్ ఇమేజే. డెఫినెట్గా విలేజ్లోకి వెళ్ళాలి, డిబేట్ చేయాలి. డిబేట్ చేసి ఆ వాళ్ళకు కూడా అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేస్తే తప్ప ఇది కార్యక్రమం సక్సెస్ కాదు. ఎలాంటి పరిస్థితులు మీరు ఎలాంటి పరిస్థితులు గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభలు అక్కడ ఉన్న లోకల్ నాయకుల్ని కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ చేస్తే చెయ్యాలి. అంతవరకు ఇది విజయం తీసుకు వెళ్ళదని నా ఆలోచన. అందుకని ఆ ప్రయత్నం మాత్రం చేయమని చెప్పి ఆర్గనైజేషన్ కోరుతున్నా.
Thank you very much sir. మరి ఈ రోజున మనం చేసేటువంటి ఈ ధర్మ పోరాటానికి మద్దతుగా రాష్ట్ర Janasena party political affairs chairman గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభాపతి మరి నాదెండ్ల మనోహర్ గారు విచ్చేస్తున్నారు. వారు మరి మన దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మరి ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి చీకటి చట్టాలను, నల్ల చట్టాలను రద్దు చేసే వరకు కూడా మేము పోరాడతాం, మాకు మద్దతు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఇంకా మాట్లాడతామేమో అనుకుంటున్నాను. తెనాలి బార్ అసోసియేషన్ అధ్యక్షులు వేణుగోపాలరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన న్యాయవాదులందరికీ, ప్రత్యేకంగా ఈ దీక్షా శిబిరానికి నిన్న మేము ప్లాన్ చేసినప్పుడు గుంటూరు నుంచి తరలివచ్చిన మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా సోదరుడు గౌరీశంకర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం. ఇక్కడ డిబేట్ జరగాల్సింది చట్టం ఏ విధంగా అసలు ఇంప్లిమెంట్ అవడానికి కోసం ఈ ప్రభుత్వం ఇంత అనాలోచిత నిర్ణయం ఎందుకు తీసుకున్నారనేది. డ్యూ ప్రాసెస్ అనేది ఎప్పుడు కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫాలో కావడం లేదు.
ఇప్పుడు గ్రామాల్లో మనం నిర్వహించాల్సిన గ్రామ సభలు ఇప్పుడు కాదు జరగాల్సింది, ముందే జరగాల్సింది. గ్రామ సభలు కానీ, ప్రజల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ కానీ, ఈ చట్టం గురించి నిపుణులతో మాట్లాడడం కానీ, న్యాయ నిపుణులతో మాట్లాడడం కానీ, సలహాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా డ్యూ కన్సల్టేషన్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక చట్టం తీసుకొస్తున్నప్పుడు చేయాల్సిన సందర్భం. దురదృష్టమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్ర శాసనసభలో జరగాల్సిన చర్చలు కూడా సరైన రీతిలో జరగడం లేదు. కాబట్టి ఇటువంటి చట్టాలపైన పూర్తి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా విఫలమవుతున్నారు. ఈ చట్టం బేసికల్గా అన్డెమోక్రాటిక్, రాజ్యాంగానికే విరుద్ధం, సామాన్యుడికి మన రాజ్యాంగంలో ఇచ్చిన హక్కుల్ని ఉల్లంఘించుతూ న్యాయ వ్యవస్థని పక్కదారిని తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆలోచిస్తోంది. మీరందరూ ఈరోజు ఈ దీక్షా శిబిరంలో గత 2 వారాల నుంచి కూర్చుని మీరు దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి ఒక అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి మీ అందరం కూడా ఈరోజు జనసేన పార్టీ నుంచి వచ్చి మీకు మద్దతు తెలపడం ప్రధాన కారణం అదే. ప్రజలకి ఇంకా తెలియాలి దీని గురించి. కొంతమంది సామాన్యులు పాపం ఇదంతా ఎందుకు అసలు పట్టాదారు పాస్బుక్ ఒకసారి తీసుకున్నాక ఆ రైతుకి సర్వ హక్కులు నా దగ్గరే ఉన్నాయి, నా కుటుంబానికే ఉన్నాయని భావించుకుని పాపం ఇంకొకసారి ఆ ఆస్తుల్ని ఆయన విక్రయిస్తున్నప్పుడే దాని గురించి ఆలోచిస్తారు. అంతేగాని వీళ్ళు పెట్టిన సబ్ క్లాజులు లేదా పలానా ఆఫీసర్ని కలవాలి, పలానా చోట పోయి మన టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లేదా ఈ క్రాప్ కోసం మీరు ఇవన్నీ కూడా నమోదు చేయాలి, ఇటువంటి వివరాలు సామాన్యులకు తెలియదు. వాళ్ళందరూ కూడా ఎదురు చూసేది ఏంటంటే ప్రభుత్వం నుంచి నిజాయితీగా మా వ్యవసాయ భూముల్ని, మా భవనాల్ని, మాకున్న స్థిరాస్తుల్ని రక్షించే విధంగా ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలి. అంతేగాని ఉన్న వ్యవస్థని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వార్థం కోసం సారీ.